వీడియో చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే మన యొక్క ఛానల్ కొత్తగా చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి పోలీస్ కానిస్టేబుల్ టెలిగ్రామ్ గ్రూపులలో జాయిన్ అయ్యి మీ యొక్క మెయిన్స్ ప్రిపరేషన్ను ఇక కొనసాగించండి. రాష్ట్ర ప్రభుత్వ స్థాయి, కేంద్ర ప్రభుత్వ స్థాయి ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి నిరుద్యోగుల కోసం తెలుగు అకాడమీ బుక్స్ ఆధారంగా state level general studies famous ఫ్యాకల్టీల చేత 10,000 బిట్ బ్యాంక్ రూపంలో తయారు చేయించడం అనేది జరిగింది. ఈ యొక్క బిట్ బ్యాంక్ కేవలం 50 రూపాయలు మాత్రమే. స్క్రీన్లో కనిపించేటువంటి నెంబర్కి 50 రూపాయలు ఫోన్పే చేసి అదే స్క్రీన్ షాట్ నా నెంబర్కి కనుక వాట్సాప్ చేసినట్లయితే ఈ యొక్క పీడిఎఫ్ మెటీరియల్ అనేది మీకు వాట్సాప్ చేయబడుతుంది. దాదాపుగా కొన్ని వందల మంది విద్యార్థులు ఈ యొక్క పీడిఎఫ్ మెటీరియల్ను తీసుకోవడం అనేది జరిగింది. అందుకు సంబంధించినటువంటి వాట్సాప్ స్క్రీన్ షాట్లను కూడా మీకు ప్రదర్శించడం జరుగుతుంది. సో ఎవరికైతే ఈ యొక్క పీడిఎఫ్ మెటీరియల్ అనేది కావాలో ఆ యొక్క నెంబర్కు ఒకసారి కాంటాక్ట్ కండి. 50 రూపాయలు ఫోన్పే చేస్తే డెఫినెట్గా మీకు ఆ మెటీరియల్ అనేది వాట్సాప్ చేయబడుతుంది. ఇక టాపిక్లో కనుక వెళ్తే నిన్న కర్నూలుకు సంబంధించినటువంటి సివిల్ ఖాళీల సంఖ్యకు సంబంధించి వీడియో చేయడం అనేది జరిగింది. ఈరోజు అనంతపురం జిల్లాకు సంబంధించి ఈ యొక్క కానిస్టేబుల్ సివిల్ ఖాళీలకు సంబంధించినటువంటి వీడియో. సో సివిల్ ఖాళీలు వచ్చేసరికి అనంతపురం మొత్తం జిల్లాకు వచ్చేసరికి 310 పోస్టులు ఉన్నాయి. వీటిలో ఓపెన్ కేటగిరీ కింద మొత్తం 155 పోస్టులకు గాను మెన్కు 103, ఉమెన్స్కు 52, బీసీఏకి వచ్చేసరికి 21 పోస్టులకు గాను 14 మెన్ను, 7 ఉమెను, బీసీబీ వచ్చేసరికి 31 పోస్టులకు గాను 20 మెన్ను, 11 ఉమెను, బీసీసీకి వచ్చేసరికి మొత్తం 3 పోస్టులకు గాను 2 మెన్ను, 1 ఉమెను, బీసీడీకి వచ్చేసరికి 21 పోస్టులకు గాను 14 మెన్ను, 7 ఉమెను, బీసీఈకి వచ్చేసరికి 12 పోస్టులకు గాను 8 మెన్ను, 4 ఉమెను, ఎస్సీకి వచ్చేసరికి మొత్తం 46 పోస్టులకు గాను 30 మెన్ను, 16 ఉమెను, ఎస్టీకి వచ్చేసరికి మొత్తం 18 పోస్టులకు గాను 12 మెన్ను, 6 ఉమెను. ఓకేనా? స్పెషల్ రిజర్వేషన్కి సంబంధించినటువంటి పోస్టులన్నీ కూడా ఓపెన్ కేటగిరీలో ఉండడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఎక్కువగా కనుక ఉంటే వాటిని క్యాస్ట్ వైజ్ కూడా తీయడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ కింద చెప్పేటటువంటి పోస్టులు తగ్గడానికి పెరగడానికి కూడా అవకాశం అనేది ఉంది. ఎందుకంటే రోస్టర్ విధానంలో వీటిని భర్తీ చేస్తారు కాబట్టి. సో అనంతపురం జిల్లాకు సంబంధించి ఈడబ్ల్యూఎస్కి వచ్చేసరికి మొత్తం 31 పోస్టులు ఉన్నాయి. హోంగార్డ్స్కి వచ్చేసరికి 46 ఉన్నాయి. ఎక్స్ సర్వీస్ మెన్ వచ్చేసరికి 6, సిపిపి వచ్చేసరికి 12, ఎన్సీసీకి వచ్చేసరికి 9 పోస్టులు, ఎంఎస్పికి వచ్చేసరికి 6 పోస్టులు, సిడిఏకి వచ్చేసరికి 6 పోస్టులు కేటాయించడం అనేది జరిగింది. అలాగే రైల్వే నోటిఫికేషన్లకు సంబంధించి RRB, ALP, RRB technician, RPF, NTPC, JE, RRB group D exams కోసం ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థుల కోసం మన యొక్క ఏరన్ ట్యూటోరియల్స్ నుంచి హ్యాండ్మేడ్ అంటే హ్యాండ్ రిటన్ నోట్స్ వచ్చేసరికి జీకే మరియు జిఎస్ మీద టాపిక్ వైజ్ అయితే ఈ యొక్క నోట్స్ను రాసి ప్రచురించడం అనేది జరుగుతూ ఉంది. ఈ యొక్క మెటీరియల్ నుంచి కనీసం 10-15 మార్కులు వచ్చే విధంగా ఈ యొక్క మెటీరియల్ను ప్రిపేర్ చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ మనం గత ఎస్ఎస్సి జీడీకి ఒక హ్యాండ్మేడ్ నోట్స్ను రాయడం అనేది జరిగింది. దాదాపుగా 20 మంది విద్యార్థులు అందులో విజయం సాధించి రన్నింగ్కు ప్రిపేర్ అవుతూ ఉన్నారు. కొత్త ఎస్ఎస్సి జీడీ నోటిఫికేషన్ కూడా వస్తుంది కాబట్టి ఎస్ఎస్సి జీడీ మరియు ఎంటీఎస్ కోసం కూడా మన యొక్క హ్యాండ్మేడ్ మెటీరియల్ అనేది ఈసారి ఆగస్టు 15 లోపల
రిజల్ట్ ఓరియంటెడ్తోని డెఫినెట్గా మార్కెట్లోకి అయితే అందుబాటులోనికి రానుంది. సో ఈ యొక్క మెటీరియల్ వచ్చేసరికి ఆగస్టు 15 లోపల ఈ రెండు మెటీరియల్ వచ్చేసరికి మనమైతే మీకు అందుబాటులోకి తేవడం అనేది జరుగుతుంది. ఇంకా మిగిలిన జిల్లాలకు సంబంధించినటువంటి వీడియోలు అనేటివి అతి త్వరలో వస్తాయి. డెఫినెట్గా మీరు ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మీ యొక్క జిల్లాకు సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి మీ యొక్క మెయిన్స్ ప్రిపరేషన్ను స్టార్ట్ చేయండి. Thank you.